హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో మనకైతే క్లయింట్ ఈ పిక్ పంపించారు. సేమ్ ఎగ్జాక్ట్లీ ఇలా యూస్ చేసుకుంటామని అడిగారనమాట. మన దగ్గర మెటీరియల్ ఉందా లేదా అని అస్సలు చెక్ చేయలేదు. డెఫినెట్గా ఎస్ అని చెప్పాను, because ఎందుకంటే కొత్త మేకింగ్ కాబట్టి. అండ్ ఇప్పటి వరకు ఎవరు కూడా ఇది మనకి యూట్యూబ్లో అప్లోడ్ చేయటం కానీ ఈ టైప్లో లేదు. సో మనం చేద్దాము అని వెంటనే ఇమీడియట్గా అనుకుని నేనైతే చేసేసాను. ఇప్పుడైతే మన దగ్గర ఆల్మోస్ట్ కొన్ని కొన్ని ఐటమ్స్ లేవని అర్థమైంది. బట్ ఓకే, మన దగ్గర ఉన్న సోర్స్తో మనమైతే డెఫినెట్గా కంప్లీట్ చేద్దాము. అయితే నేను ఫస్ట్ గ్రీన్ స్టోను, అలాగే పర్ల్, రెడ్, ఇలాగా స్టోన్, ఇది ఏమంటారంటే బాల్ చైన్ అనమాట. సో ఇవి తీసుకున్నాను. And pearl, green colour kundans డ్రాప్లో. And first దీనికైతే నేను ముందుగా పెట్టేసుకున్నానండి. లాంగ్ వీడియోస్ చూడట్లేదు, సో అందుకని స్పీడ్ పెంచాల్సి వస్తుంది. మేము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ రికార్డ్ చేస్తే దాన్ని నేను ఇలా తగ్గించేసాను అనమాట స్పీడ్ పెట్టి. సో ఎగ్జాక్ట్లీ మీరు చెక్ చేసుకోండి, మీరు ఏదైతే కిందన బ్రోచ్ పిన్ పెడతారో దానికి ఆపోజిట్ డైరెక్షన్లో క్లిప్ స్టోన్ అనేది పెట్టుకోవాలి. అండ్ అయితే అది కొంచెం డ్రై అవ్వడానికి టైం ఇచ్చి ఈ గ్యాప్లో నేనైతే హుక్స్ మార్చుతున్నాను అనమాట. ఇవి మా నైబర్స్వే. సో హుక్స్ అనేవి బాగాలేవు, పాడయ్యాయి, కొంచెం హుక్స్ చేంజ్ చేయమన్నారు. ఫస్ట్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మాకు అందరికీ చెప్పే ప్రైస్ కాదు, మాకు స్పెషల్ ప్రైస్ ఇవ్వాలి అంటూ ఉంటారనమాట. సో అయితే నేను మెటీరియల్ కాస్టే వేసి ఇచ్చేస్తాను. సో ఫస్ట్లో మన దగ్గర కూడా మైక్రో పాలిష్డ్ హుక్స్ అనేవి లేవు, ఇప్పుడే వచ్చాయన్నమాట. సో అందుకని చెప్పి నేను ఆ రకంగా వేసి ఇచ్చేసాను. సో ఇప్పుడు సేమ్ నేను మా కమ్యూనిటీలో ఎవరి దగ్గర తీసుకున్నా కూడా ఓన్లీ జస్ట్ మెటీరియల్ కాస్ట్ మాత్రమే తీసుకుంటానండి, మేకింగ్ ఛార్జెస్ అయితే వేసుకోను. అండ్ ఫస్ట్ అయితే గోల్డ్ లేయర్ అతికిచ్చాం కదా, దాని తర్వాత వచ్చేసరికి గ్రీన్ కలర్ తీసుకున్నాను. చూసారా, గ్రీన్ది అతికించిన వెంటనే ఎంత బాగా లుక్ అనేది కనిపిస్తుందో. ఫస్ట్ అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నాను, దాని తర్వాత ఇలాగా బీ సెవెన్ థౌజండ్ అప్లై చేసి పెడుతున్నాను అనమాట. ఈ రకంగా మనం చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే కదలదు, అది మనకి ఎంత కావాలో అంతే తీసుకున్నట్టయితే. నాకైతే ఫైనల్ లుక్ చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మీరు కొంచెం అబ్జర్వ్ చేసి ఇలాంటి మేకింగ్స్ చేశారనుకోండి, సో ఇవి కూడా మన దగ్గర నుంచి సేల్ అవుతాయి అన్నమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. నేను కూడా డెఫినెట్గా ట్రై చేస్తాను. ఈ మధ్యన బ్యాక్ హుక్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, బ్యాక్ నెక్ అనేది, సో ఇలాంటిది పెట్టుకోవచ్చు. సో ఇవేంటంటే ఒక కస్టమరు నాకు టూ ఫార్టీ రూపీస్ కార్ట్ పెట్టారు, మినిమం ఆర్డర్ త్రీ హండ్రెడ్ కదా. అయితే ఇవి కావాలి, లూజే కావాలి ప్లీజ్ అంటే నేను అన్నీ తీసి పెట్టాను. ఇప్పుడు జనరల్గా మనకి బాక్సు వన్ ట్వంటీ రూపీస్, నాకు ఫుల్ బాక్స్ ఓపెన్ చేసి ఇవ్వాల్సి వచ్చింది. వన్ ట్వంటీ రూపీస్ అంటే మనకి ఒక బా ఒక ఫోర్ బ్యాంగిల్స్ ఎంత పడతాయండి, టెన్ రూపీసే కదా. కానీ ఆ అమ్మాయికి ఫైవ్ రూపీస్కే కావాలంట.
సో, అందుకని ఆర్డర్ అయితే వాళ్ళే క్యాన్సిల్ చేశారు. నేను కాదు. So, fine, okay. But respond అవ్వకుండా ఉంటే నా తప్పు కానీ, రెస్పాండ్ అయితే తప్పు కాదు. కాకపోతే టైం వేస్ట్ అయితే చాలా అయింది. Because ఎందుకంటే నేను అవన్నీ ఉన్నాయా లేదా చూసి మళ్ళీ బిల్ పెట్టాల్సి వచ్చిందనమాట. క్యాట్లాగ్ ఐటెంలాగా కాదు కదా! వాళ్ళకి కొంచెం ఏమీ తెలీదు. కానీ కావాలి అంటారు. సమ్‌టైమ్స్ కొంతమంది కస్టమర్స్‌కి మనం ఈ రకంగా క్యాట్లాగ్ తెలియకపోయినా సపోర్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో, ఫైనల్లీ వైట్ పర్ల్ కూడా అతికించుకున్నాక రెడ్ కూడా అతికిచ్చాను. సో, ఫైనల్‌గా గ్రీన్ కలర్ డ్రాప్ అనేది అతికిచ్చేసుకుంటున్నాను అనమాట. సో, అతికించుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఉంది. మేబీ షుగర్ బీట్స్ వేస్తే సరిపోయేది. కానీ మనకి వైట్ పర్ల్ ఉంది మనకి రిఫరెన్స్ పిక్లో. సో, వన్స్ కస్టమర్కి కాల్ చేసి నేను కనుక్కున్నాను ఏం వేయాలి ఏంటి అనేది. సో, ఆవిడైతే పర్ల్ అయితే వద్దు అన్నారు. సో, అందుకని చెప్పి నేను జర్కన్ స్టోన్ అనేది ఫిట్ చేశాను అనమాట. అయితే ఫైనల్ లుక్ చూసాక బాగుంది, నచ్చిందని చెప్పారు. బట్ ఇంకా బెటర్గా కూడా డెఫినెట్గా చేయొచ్చు. సో, ఈ రకంగా మనం డిజైన్స్ చేస్తే మనకి సాటిస్ఫై అవుతుంది. మనం పెట్టుకున్నప్పుడు చూసే వాళ్ళకి కూడా నచ్చితే వాళ్ళు కూడా మనకి ఆర్డర్ ఇచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో, అయితే డైలీ లాంగ్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తానండి. Because almost one hundred watch hour అనేది నాకు డౌన్ అయిపోయింది. సో, అందుకని మళ్ళీ లాంగ్ వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఎప్పుడు నా వీడియోస్ చూడండి చూడండి అని అడుక్కోను, బట్ ఇప్పుడు అడుక్కుంటున్నాననే అనుకోండి. ఎందుకంటే చూస్తే మీకు లెర్నింగ్ అనేది తెలియకుండా మనం చేయకూడదు. సో, ఈ డిజైన్లో నేను చేసిన మిస్టేక్ ఏంటో చెప్పమంటారా? సో, యాక్చువల్గా అది one and half inch base కాదు, టూ ఇంచ్ బేస్. కానీ నేను one and half inch base మీద చేశాను. సో, లెర్నింగ్ అనేది ఇలాంటి టిప్స్ అనేది మేము చెప్తాం కాబట్టి మీకు బెనిఫిట్ డెఫినెట్గా ఉంటుంది. Thank you so much for watching. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపో.